ఆత్మ యొక్క లక్షణాలను చెబుతున్నారు. ఆత్మ ఇప్పుడు మనందరం నిద్రపోతున్నాం. నిద్రలో మనకి నేను ఉన్నాం కానీ నేను దేన్ని అనుభవించట్లేదు కదా. ఇది ఒకటి. రెండోది, మరి ఏదైనా అనుభవించాలంటే ఏం చేయాలి చెప్పండి? అంతే. ఈ పేర అంతా అంతే. మనం ఏదైనా అనుభవించాలనుకోండి, మేల్కొనాల్సిందే, అవునా కాదు? మరి ఇంకొక బోధ కూడా ఉంది నిద్రలో. మరి దాన్ని అనుభవించటం అనేది ఉందా? నిద్రలో ఏదైతే ఉందో దాన్ని అనుభవించటం ఉందా? లేదు కదా. ఉంటే తెలిసి ఉండేది. నిద్ర కూడా మనకి తెలిసి ఉండేది. సింపుల్, కొద్దిగా మనసు పెడితే అర్థమైపోతుంది. దాన్ని అనుభవించటం లేదు. దేన్నన్నా అనుభవించాలి అంటే మనకి మెలకువ రావాలి. మెలకువ వచ్చాక దేని ద్వారా అనుభవిస్తాం మనం? దేహం ద్వారా. అంతే. ఏదైనా అనుభవించాలంటే దేహం ద్వారా. అంటే ఆత్మకి ఏ అనుభవం కావాలన్నా, ఉనికికి ఏ అనుభవం కావాలన్నా ఈ విధానం తప్పదు. అంటే మెలకువ వచ్చి దేహంతో కలిసి అనుభవిస్తుంది. దాన్ని అది అనుభవించదు. ఎందుకు అంటే నిద్రలో ఏది అనుభవించట్లేదు కదా. ఒప్పుకుంటాం, ఒప్పుకోం. ఒకవేళ ఆ లక్షణం దానికి ఉంటే దాన్ని అది కూడా అనుభవిస్తుంది. లేదు కదా, దానికి అక్కర్లేదు అది. దాన్ని అది. అందుకనే ఆత్మ యొక్క అద్భుతమైన లక్షణం ఏమిటంటే, ఇప్పుడు మనం లేచాక ఏం చేస్తున్నాం చెప్పండి? సరే, జీవిత అవసరాలు ఉన్నాయి, కోరికలు ఉన్నాయి, ఏవేవో కోరుకుంటాం, అనుభవిస్తాం కదా. దాంతోపాటు ఏం కోరుకుంటున్నాం ఇప్పుడు మనం? ఆత్మను కూడా అనుభవించాలి, దైవాన్ని కూడా అనుభవించాలి అనుకుంటున్నాం కదా. మరి ఇది దేని లక్షణం? దాని లక్షణమే అయితే నిద్రలో దాన్ని అది అనుభవించాలి. మెలకు వచ్చాక అన్నిటిని అనుభవించిన కోరిక వచ్చినట్టే దీన్ని కూడా అనుభవించాలని దాని కోరిక వస్తుంది. కానీ దానికి ఆ కోరిక లేదు నిద్రలో. ఒక్కటే చెప్పండి, మనం గాఢ నిద్రపోయినప్పుడు ఏం కోరుకోవట్లేదు.